కూటమి ప్రభుత్వంలో రైతులను పట్టించుకునే నాదుడే లేడు పేర్ని నాని ధాన్యం పంటకు గిట్టుబాటు ధర లేదు మధ్యవర్తులు పెట్టుబడిదారులు మిల్టర్లు అడ్డగోలుగా దోచుకుంటుంటే వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడైనా తిరిగారా మిర్చి పొగాకు రైతుల బాధలు పగవాడి కూడా రాకూడదని పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి రైతాంగాన్ని పరామర్శించేందుకు జగన్ వెళ్తే అడ్డంకులు సృష్టిస్తారు సినిమా సెట్టింగ్లు అంటూ విమర్శిస్తారని పేర్ని నాని విమర్శించారు రైతులు గోడ పట్టించుకునేటువంటి నాదుడు లేడు ఈ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాకు తప్పితే చోట ఎక్కడన్నా ఏ రైతునైనా ధాన్యం పండించినటువంటి పంట కనీసం గిట్టుబాటు ధరలాగా ఏడ్చి తెగనమ్మే పరిస్థితులు ఉంటే కృష్ణా గోదావరి డెల్టాలో ఎక్కడన్నా తిరిగిన పాపానం పోయాడా అని అడుగుతున్నాను ధాన్యం బస్తా పన్నెండు వందల రూపాయలకి పదమూడు వందల రూపాయలకి పద్నాలుగు పద్నాలుగు వందల రూపాయలకి తెగనమ్ముకుంటే ధాన్యం మధ్యవర్తులు పెట్టుబడిదారులు మిల్లర్లు అడ్డగోలుగా దోచుకుంటుంటే వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడన్నా తిరిగాడా అని అడుగుతున్నాను ముచ్చటగా సివిల్ సప్లై శాఖ మంత్రి మూడు చోట్ల తిరిగితే మూడు చోట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పనిచేసినటువంటి రైతాంగమే నిలదీసి ఎందుకురా మన ప్రభుత్వం ఈ దిక్కుమాలిన ప్రభుత్వం అని చెప్పని తిట్టినా కూడా పరిస్థితులు చక్కబడనటువంటి పరిస్థితులు కోకో మిర్చి మిర్చి బాధలు పొగాకు బాధలు అంటే మిర్చి పొగాకు పండించినటువంటి రైతు బాధలు పగవాడికి కూడా రానటువంటి పరిస్థితులు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపురించినాయి జగన్ గారు వెళ్తేనేమో నీకేం పని వెళ్ళి ఏం చేస్తావు జగన్మోహన్ రెడ్డి సినిమా సెట్టింగ్లు యాత్రలో అధికారంలోనే అధికారంలోనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తానంటేనేమో అడ్డంకులు సృష్టిస్తారు పోనీ మీరు వెళ్తున్నారా అంటే